మనం నిత్య జీవితంలో అనేక రకాలైన వాహనాలు వాడతాము కాబట్టి traffic rules కొన్ని తెలుసుకుందాం. traffic rules పాటించకపోతే ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు మనం డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి తెలుసుకుందాం. డ్రంక్ అండ్ డ్రైవ్ ఫస్ట్ ఎవరైనా పట్టుబడితే, ఫస్ట్ టైం పట్టుబడితే వారికి పదివేలు రూపాయలు జరిమానా లేదా ఆరు నెలలు ఉంది అమెండ్మెంట్ ప్రకారం. అలాగే ఇప్పుడు జోనెల్స్ అఫెన్సెస్ వైల్ డ్రైవింగ్ అంటే ఎవరైనా జోనెల్ అంటే మైనరు, ఎవరైనా పద్దెనిమిది సంవత్సరాల లోపు యువత యువకులు ఎవరైనా డ్రైవ్ చేసి ఒక యాక్సిడెంట్ చేస్తే ఆ యాక్సిడెంట్ తాలూకా పరిణామం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. అంటే ఇప్పుడు ఏంటంటే if a minor caused an accident while driving the vehicle owner or guardian is subject twenty five thousand fine up to three years imprisonment. ఎవరైనా మైనరు ఒక యాక్సిడెంట్ జరిగితే ఆ యాక్సిడెంట్ జరిగిన వెహికల్ ఏదైతే ఉందో ఓనర్, ఆ ఓనర్ అనేవాడు ఇరవై ఐదు రూపాయలు ఫైన్ కట్టాలి లేదా మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష అనుభవించాలి. అలాగే the vehicles registration will also be cancelled in twelve months. ఆ వెహికల్ అయితే ఏది ఉందో ఆ వెహికల్ని రిజిస్ట్రేషన్ అనేది పన్నెండు నెలలు క్యాన్సిల్ చేస్తారు. అలాగే అయితే ఎవరైతే ఉన్నారో minor, a minor will be barred from getting a licence until age twenty five years. ఎవరైతే యాక్సిడెంట్ చేసిన మైనర్ ఉన్నారో ఆ మైనర్ అనేవారు ఇరవై సంవత్సరాల లోపు లెర్నింగ్ లైసెన్స్ కూడా తీసుకోవడానికి అర్హుడు కాదు. కానీ ఇక్కడ ఇంకో నోట్ ఉంది, దాన్ని తెలుసుకుందాం. Provided that the guardian or the owner shall not be so liable if he proves that the offence was committed without his knowledge or that he had exercised all due diligence to prevent the commission of such offence. అంటే ఎవరైతే మైనర్ ఉన్నాడో ఆ మైనర్ వెహికల్ తీసుకెళ్లేటప్పుడు ఓనర్ వితౌట్ నాలెడ్జ్ తీసుకెళ్తే అప్పుడు ఓనర్ అనేవారు లైబుల్ కాదు. కానీ ఓనర్ దాన్ని ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ మైనర్కి వెహికల్ ఇచ్చి డ్రైవ్ చేయించడం అనేది నేరము. దాని దానివల్ల తీవ్ర పరిణామాలు ఉంటాయి కాబట్టి మనము మైనర్కి ఎవరు కూడా వెహికల్స్ ఇవ్వకూడదు. Driving without licence section one eighty one M V act ప్రకారము వితౌట్ లైసెన్స్ ఎవరైతే ప్రయాణం చేస్తారో వారికి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది యాక్ట్ ప్రకారము ఐదు వందలు ఉండేది, రెండు వేల పంతొమ్మిది ప్రకారము అది ఐదు వేల రూపాయలు చేశారు. అలాగే driving without a valid P U C అంటే పొల్యూషన్ సర్టిఫికేట్ అండి. Section one ninety clause two M V act ప్రకారము ఇది పొల్యూషన్ సర్టిఫికేట్ లేకుండా ఎవరైనా ప్రయాణం చేస్తే పదివేల రూపాయలు ఫైన్ ఉంటుంది. అలాగే జైలు శిక్ష కూడా ఉంటుంది అనమాట. ఇప్పుడు హిట్ అండ్ రన్ అనేది ఏంటి అనేది చూద్దాం. కొత్త యాక్ట్ భారత న్యాయ సంహిత section one nought six clause two రెండు వేల ఇరవై మూడు ప్రకారము హిట్ అండ్ రన్ అనేది చాలా తీవ్ర పరిణామమైన నేరంగా పరిగణించి ఈ సెక్షన్ పెట్టడం జరిగింది. ఈ సెక్షన్ ఎవరైతే హిట్ అండ్ రన్ చేస్తారో వారికి, అంటే హిట్ అండ్ రన్ అంటే ఒకరికి యాక్సిడెంట్ చేసి అక్కడ డ్రైవర్ ఎవరైతే ఉన్నాడో క్రైమ్ వెహికల్ డ్రైవరు ఆపకుండా వెళ్ళిపోవడం, ఎస్కేప్ అయిపోవడం, దాన్ని హిట్ అండ్ రన్ అంటారు. అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు పది సంవత్సరాల జైలు శిక్ష మరియు ఏడు లక్షల జరిమానా కట్టాలి. కానీ ప్రస్తుతానికి ఇది డిస్కషన్లో ఉంది కాబట్టి ఈ సెక్షన్ అనేది అప్లికబుల్ కాదు. To yield to emergency vehicles అంటే ఏంటంటే ఏదైనా ఎమర్జెన్సీ వెహికల్, అంబులెన్స్ కానీ లేదా ఫైర్ సర్వీస్ వెహికల్స్ కానీ ఏవైనా వచ్చేటప్పుడు ఎవరైనా వాటికి వే అండ్ దారి ఇవ్వకపోతే ఈ section one ninety four clause E ప్రకారం, ఎంవి యాక్ట్ ప్రకారము వారికి పదివేల రూపాయల ఫైన లేదా జైలు శిక్ష ఆరు నెలలు మించకుండా వేయ వేయవచ్చు. అలాగే డిస్ట్రాక్టెడ్ డ్రైవింగ్ అంటే డిస్ట్రాక్టెడ్ డ్రైవింగ్ అంటే జంపింగ్ ఏ రెడ్ లైట్, సిగ్నల్ దగ్గర రెడ్ లైట్ పడినప్పుడు కూడా ఆపకుండా వెళ్ళిపోవడం, వైలేటింగ్ స్టాప్ సైన్, ఏదైనా స్టాప్ సైన్ బోర్డు ఉండేటప్పుడు ఆపకుండా వెళ్ళిపోయినప్పుడు, అలాగే use of handheld communication device while driving అంటే సెల్ ఫోన్ యూజ్ చేయడం లేదా సెల్ ఫోన్తో చాటింగ్ చేయడం, ఫోన్లో మాట్లాడడం, అదేమైనా డ్రైవింగ్ చేసేటప్పుడు అది passing or overtaking other vehicles in manner contrary to law అంటే ఏదైనా ఆ రూల్స్ ప్రకారము ఏదైనా పాస్ ఏదైనా వెహికల్ని ఓవర్టేక్ చేసినప్పుడు కానీ పాస్ అయినప్పుడు కానీ ఎదురుగా ఉన్న పరిస్థితిని బట్టి అక్కడ పరిస్థితికి ఏ ఏ పరిస్థితి ప్రకారం ఉన్నామో ఆ పరిస్థితులు పాటించకపోవడము. అలాగే driving against the authorized flow of traffic, ఏదైనా ట్రాఫిక్ ఉండేటప్పుడు ఫుల్గా ట్రాఫిక్ ఉండేటప్పుడు ఆ ట్రాఫిక్ పాటించకుండా అడ్డదిడ్డంగా వెళ్ళి ట్రాఫిక్ అంతరాయం కలిగించడం. అలాగే driving in any manner that falls far below what would be expected of a competent and careful driving and where it would be obvious a competent and careful driving that driving in that manner would dangerous shall amount to driving in such manner which dangerous to the public. అంటే ఏంటంటే సాధారణ డ్రైవరు డ్రైవ్ చేసే వేగం కంటే అతి వేగంగా కేర్లెస్గా డ్రైవ్ చేస్తూ ఏదైనా ప్రమాదం జరుగుతుంది అనిపిస్తే అది పబ్లిక్కి ప్రమాదం జరిగే విధంగా డ్రైవింగ్ ఉంది అని ఈ సెక్షన్ ప్రకారము తెలియజేస్తుంది. ఇప్పుడు ఈ ఈ డిస్ట్రాక్టెడ్ డ్రైవింగ్ అనేది ఏ సెక్షన్ చెప్తుందంటే one eighty four M V act. One eighty four M V యాక్ట్లో ఎలా ఫైన్ వేయొచ్చు అనేది చెప్తుంది. ఈ one eighty four M V act అనేది క్లియర్గా చెప్తుంది చూడండి. After the word dangerous to the public, the words or which causes a sense of alarm or distress to the occupants of the vehicle Other road users and persons near roads shall be inserted. అంటే ఏంటి అంటే డేంజరస్ టు the public ఎలా చెప్పొచ్చు, ఇది వాహనంలో ఉన్నవారికి లేదా ఇతర రోడ్డు మీద ఎవరైతే ఎదురుకొస్తున్నా పక్క నుంచి వెళ్తున్న వారికి లేదా రోడ్డు పక్కన ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి ఎవరైనా భయం కలిగించినా లేకపోతే వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తే దాన్ని డేంజరస్ టు పబ్లిక్గా పరిగణిస్తారు. అలాగే for the words which may extend to six months or with fine which may extend to one thousand rupees, the words which may extend to one year but shall not be less than six months or with fine which less not with shall not be less than one thousand rupees but may extend to five thousand rupees or with both shall be substituted. అంటే ఏంటి అంటే సిక్స్ ఆరు నెలలకు తగ్గకుండా ఒక సంవత్సరం వరకు ఉండవచ్చు. అలాగే జరిమానా అనేది ఒక వెయ్యి రూపాయలు ఉండాలి, ఐదు వేల రూపాయల వరకు ఉండవచ్చు అనమాట. లేదు బోత్ రెండు కూడా ఉండొచ్చు అనేది ఈ సెక్షన్ అనేది తెలియజేస్తుంది. ఏంటి పై వాటికి for the words which may extend to two thousand rupees the words of ten thousand rupees shall be substituted. అంటే ఏంటంటే రెండు వేల రూపాయల స్థానంలో పదివేల రూపాయల వరకు కూడా వేయవచ్చు అనేది తెలియజేస్తుంది. అలాగే the following explain shall be inserted namely. అంటే ఏంటంటే ఇప్పుడు ఈ ముందు స్లైడ్లో నేర్చుకున్నాం కదా, ముందు స్లైడ్లో ఇవన్నీ నేర్చుకున్నాం కదా, దీని ప్రకారము అవి ఉంటాయి అన్నమాట one eighty four M V act ప్రకారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.